రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో మతిపోయే సంఘటనలు జరుగుతాయి. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, వీరికి ఈ నెల లాభదాయకంగా ఉందో లేదో, ఈ నెల కుంభరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు చేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయటం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించటం వీళ్లకు చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయటం కూడా వీరికి చాలా ఇష్టము. కుంభరాశి వారిది ప్రేమతత్వము అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గరి బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడిపోతూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపటమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో నెలలో గ్రహాల స్థితి కారణంగా వివిధ అంశాలలో అనుకూల మరియు ప్రతికూల పరిణామాలు ఎదుర్కావచ్చు. ఈ నెలలో మీకు ఎదురయ్యే పరిస్థితులను పరిశీలిద్దాం. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో ఆర్థిక పరంగా మీకు మిశ్రమ ఫలితాలు ఎదురుకావచ్చు. కొన్ని అనుకోని ఖర్చులు తలెత్తే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖర్చులను నియంత్రించడం ముఖ్యము. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి. అనుమానాస్పద అవకాశాలను నివారించండి. అయితే మీ ఆదాయం స్థిరంగా ఉండే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక పరిస్థితిని సమతుల్యంగా నిర్వహించగలుగుతారు. ఆస్తులు కొనుగోలు చేయాలని భావిస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గ్రహాల అనుకూల స్థితి కారణంగా మీరు ఆస్తి కొనుగోలులో లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. అయితే కొన్ని లావాదేవీలను సరిగ్గా పరిశీలించి న్యాయ సలహా తీసుకోవటం మంచిది. కుంభరాశి ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు.
కొలీగ్స్ లేదా పై అధికారులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ సందర్భంలో సంయమనం, సహనంతో వ్యవహరించడం ద్వారా సమస్యలను పరిష్కరించవచ్చు. మీ కృషి నైపుణ్యాలను ప్రదర్శించడం ద్వారా మీ స్థాయి, ప్రతిష్టను నిలబెట్టుకోగలుగుతారు. కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవచ్చు. కొన్ని కొత్త అవకాశాలు లభించవచ్చు. కానీ వాటిని సద్వినియోగం చేసుకునేందుకు సరైన ప్రణాళిక, జాగ్రత్తలు అవసరం. భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టత, పరస్పర నమ్మకము పాటించడం ముఖ్యం. పెట్టుబడులు పెట్టేటప్పుడు మార్కెట్లో ఉండేటటువంటి పరిస్థితులను సరిగ్గా విశ్లేషించటం మంచిది. ఈ నెల కుంభరాశి వారికి కుటుంబము, దాంపత్య జీవితం ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కుటుంబ జీవితం ఈ నెలలో సాధారణంగా ఉంటుంది. కొన్ని చిన్న సమస్యలు తలెత్తిన పరస్పర సమాజం సహకారంతో వాటిని పరిష్కరించవచ్చు. వృద్ధ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించటం అవసరం. కుటుంబ సభ్యులతో సమయం గడపటము, వారి అభిప్రాయాలను గౌరవించటం ద్వారా కుటుంబ బంధాలను మరింత బలపరుచుకోగలుగుతారు. దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కావచ్చు. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తితే అవకాశం కూడా ఉంది. ఈ సందర్భంలో పరస్పర గౌరవం, సహనము పాటించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. స్పష్టమైన కమ్యూనికేషన్, పరస్పర అర్థం చేసుకోవడం ద్వారా సంబంధాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. సంతానానికి సంబంధించి ఈ నెలలో కొన్ని అనుకూల పరిస్థితులు, పరిణామాలు ఉండవచ్చు. మీ పిల్లల విద్య, ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ద్వారా వారి అభివృద్ధిని ప్రోత్సహించగలుగుతారు. వారితో సమయం గడపటము, వారి అవసరాలను అర్థం చేసుకోవటం ద్వారా కుటుంబ బంధాలను బలపరుచుకోగలుగుతారు. ప్రేమ సంబంధాలలో ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. భాగస్వామితో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. స్పష్టమైన కమ్యూనికేషన్, పరస్పర గౌరవం పాటించడం ద్వారా సమస్యలను పరిష్కరించవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవటము, సహనం పాటించటం ద్వారా సంబంధాన్ని మరింత బలపరుచుకోగలుగుతారు. పెళ్లికి సంబంధించి ఈ నెలలో కొన్ని అనుకూల పరిణామాలు ఉండవచ్చు. వివాహ యత్నాలు చేస్తున్న వారికి కొత్త అవకాశాలు లభించవచ్చు. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహా, మద్దతు తీసుకోవటం మంచిది. అన్ని విషయాలను సరిగ్గా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా భవిష్యత్తులో సమస్యలను నివారించవచ్చు. ఈ నెలలో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించేందుకు అనుకూల సమయం. గ్రహాల అనుకూల స్థితి కారణంగా శుభకార్యాలు సజావుగా సాగే అవసరం ఉంది. కుటుంబ సభ్యుల సహకారం, ఆనందంతో ఈ కార్యక్రమాలను నిర్వహించగలుగుతారు. ఈ నెలలో బంధువులు మరియు మిత్రులతో మీ సంబంధాలు సాధారణంగా అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సమయం గడపటము, వారి అభిప్రాయాలను గౌరవించటం ద్వారా సంబంధాలను మరింత బలపరుచుకోగలుగుతారు. అయితే కొన్ని సందర్భాల్లో చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఈ సందర్భంలో సంయమనం పాటించటంతో పాటుగా సహనంతో వ్యవహరించటం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మిత్రులతో సత్సంబంధాలను కొనసాగించేందుకు వారితో సమయం గడపడం, పరస్పర సహకారం చూపించటం ముఖ్యం.
ఈ నెలలో కుంభరాశి వారికి చెందిన విద్యార్థులకు ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. విద్యార్థులకు ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. గ్రహాల ప్రభావం కారణంగా ఏకాగ్రత లోపము, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో ధ్యానం, యోగా వంటి పద్ధతులను అనుసరించడం ద్వారా మానసిక శాంతిని పొందవచ్చు. అలాగే సమయ నిర్వహణ ప్రణాళికతో చదువును కొనసాగించడం ద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొన్ని అనుకూల అవకాశాలు లభించవచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు, సలహా తీసుకోవటం ద్వారా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ప్రయాణాల కోసం ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత లేదా వృత్తిపరమైన కారణాలతో ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు అన్ని ఏర్పాట్లు సక్రమంగా ఉన్నాయా అని ధృవీకరించుకోండి. ప్రయాణాల సమయంలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించటం, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవటం ముఖ్యం. ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలు, పరిచయాలు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. విదేశీ ప్రయాణాలు చేయాలని భావిస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గ్రహాల అనుకూల స్థితి కారణంగా విదేశీ ప్రయాణాలకు సంబంధించిన అవకాశాలు లభించవచ్చు. అయితే అన్ని విధి నిర్వహణలు, పత్రాలు సమంగా ఉన్నాయా అని ముందస్తుగా ధృవీకరించుకోండి. విదేశీ ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలు, అవకాశాలు పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఇక రాజకీయ రంగంలో ఉన్న కుంభరాశి వ్యక్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఎదురుకావచ్చు. గ్రహాల ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కావచ్చు. కానీ మీ పట్టుదల, క్రమశిక్షణతో ఈ సవాళ్లను అధిగమించవచ్చు. మీ నిర్ణయాలలో న్యాయము, నిజాయితీని పాటించటం ద్వారా మీ ప్రతిష్టను నిలబెట్టుకోగలుగుతారు. అయితే రాజకీయ ప్రత్యర్థులతో జాగ్రత్తగా వ్యవహరించటం అవసరం. అనవసర వివాదాలను నివారించటం మంచిది. మీ అనుచరులతో సత్సంబంధాలను కొనసాగించటం ద్వారా మీ స్థిరత్వాన్ని పెంపొందించుకోగలుగుతారు. కోర్టు కేసులు ఎదుర్కొంటున్న కుంభరాశి వ్యక్తులకు ఈ నెలలో కొన్ని అనుకూల పరిణామాలు ఉండవచ్చు. గ్రహాల అనుకూల స్థితి కారణంగా న్యాయ వ్యవహారాలతో మీకు అనుకూల తీర్పులు వచ్చే అవకాశం ఉంది. అయితే న్యాయ ప్రక్రియలో అన్ని వివరాలను సరిగ్గా పరిశీలించటం, న్యాయ నిపుణుల సలహా తీసుకోవటం ద్వారా మీ విజయ అవకాశాలను మెరుగుపరుచుకోగలుగుతారు. అనవసర ఆలస్యం లేదా నిర్లక్ష్యం కారణంగా సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల కుంభరాశి వారికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలలో కుంభరాశి వ్యక్తులు ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ కారణంగా మీ శారీరక ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది. ఆరోగ్య సమస్యలు నివారించుకునేందుకు ధ్యానము, యోగా వంటి మానసిక శాంతి పద్ధతులను అనుసరించటం మంచిది. అలాగే సమయానికి ఆహారం తీసుకోవటము, నిద్రపోవటం ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా తక్షణ వైద్య సలహా తీసుకోవటం అవసరం.
కుంభరాశి వారు ఈ నెల సమస్యల నుండి బయటపడడానికి, విజయాలు పొందడానికి విష్ణువును లేదా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ చేయించుకోవటం మంచిది. అలాగే సూర్య ఆరాధన చేయాలి. ప్రతిరోజు సూర్య అష్టకం చదవాలి. సూర్య ఆరాధన చేయటం వల్ల మీకు పనిపై ఏకాగ్రత పెరుగుతుంది, ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. అలాగే ఈ నెలలో వచ్చే ఆదివారాలు సూర్యుడికి ఆర్జం చూపించాలి. ఇలా చేస్తే మంచి ఆరోగ్యంతో పాటు మీ సంపద కూడా వృద్ధి చెందుతుంది. మరి కుంభరాశికి చెందిన వారందరూ కూడా ఈ ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పదకొండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ఇవి కుంభరాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు.